యేసుక్రీస్తు శిలువపై పలికిన రెండవ మాట లూకా సువార్త 24వ అధ్యాయం 43వ వచనం. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నానని. ఈ కొద్ది మాట దేవుడు దీవించుగాక.
స్తోత్రములు తండ్రి. నాయన, ఇప్పటి వరకు మూడో మాట మాకు వివరించి, నాయన, మంచి జ్ఞానంతో బిడ్డలు వివరించినందుకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో బిడ్డలు అందరూ కూడా ప్రభా, మళ్ళీ ఏడు మాటల వరకు కూడా ప్రభా బిడ్డలు చదువుటకి, మాకు వివరించుటకి మంచి జ్ఞానమును, శక్తిని, బలాన్ని, ఆరోగ్యమును దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఇదిగో నాయన ప్రభా, ప్రతి బిడ్డను ఆశీర్వదించమని అడుగుతున్నాను. నీ మాటల ద్వారా మంచి జ్ఞానం ఇచ్చి మమ్మల్ని సజీవమైన రెక్కల చాటున నీ యందు భయభక్తులు కలిగి నీ త్రోవలో నడుచుటకి నీ కృప, నీ ప్రేమ, నీ కనికరం మా అందరిపైన ఉంచమని నజరేయుడైన యేసు క్రీస్తు నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
ప్రార్థించిన వాక్యం చదివిన మరి సహోదరులందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. రెండో మాట మనం చూస్తున్నట్లయితే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. మొదటి మాట మనం చూసుకున్నాం, తండ్రి మీరు ఏమి చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించమని తెలియపరిచి, రెండో మాట ఆయన పలికారు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చివరి మాటలను మనం ఎంతవరకు కూడా వర్ణించుకుని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన మరణించక ముందు ఈ 7 మాటలు కూడా చాలా ముఖ్యమైన మాటలుగా మనందరం కూడా పరిగణిస్తున్నాం. అయితే మొదటి మాట చాలా ఎంత విలువైనదో రెండో మాట కూడా అంతే శ్రేష్టమైనది, అంత ప్రత్యేకత ఉన్నదనేసి అని మనకి అర్థమవుతుంది. మరి మన బంధువులు అవనివ్వండి, గృహస్థులు అవనివ్వండి, చివరిగా పలిచిన మాటలకు మనం చాలా ప్రాముఖ్యతను ఇస్తాం. మరి ఎంతో ఎదురు చూస్తాం చనిపోక ముందు ఏం మాట్లాడతారా అని. అంటే మీరు అనుకోవచ్చు, చనిపోవడం ఎవరికి తెలుస్తుంది ఏంటి, హఠాత్తుగా చనిపోతాం కదా, ఎలా ఎదురు చూస్తాం అనొచ్చు. కరెక్టే. కొంతమంది అనుకోకుండా అకాల మరణం అంటాం. అకాల మరణం సడన్ గా వచ్చే డెత్, సడన్ డెత్. మరి అనుకోకుండా మరణిస్తారు. ఎట్లాంటిగా యాక్సిడెంట్లుగా మరణించడం, లేదా హార్ట్ అటాక్ వచ్చి మరణించడం, ఇట్లాంటివి అన్నమాట. బీపీ డౌన్ అయ్యి కూడా కొంతమంది మరణించడం, షుగర్ డౌన్ అయ్యి మరణించడం, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి, హఠాత్తుగా తెలియదు. మరి తెలిసిన మరణాలు ఏంటి అని అంటే, బెడ్ రిడన్ అయిపోయి చాలా కాలం బెడ్ మీద ఉండిపోయి, మరి ఆ శరీరం అంతా కూడా మరి రోజు రోజుకి కృంగిపోయి బలహీనలైపోయి, మరి మనకు తెలిసిపోతుంది వారు ఆహారం తినకుండా, మరి ఏమైనా పట్టిస్తున్న గొంతు కూడా దిగకుండా, గుట్టకు వేయకుండా, మృంగలేకుండా ఉన్న సందర్భాలు చూస్తుంటే మనం ఆ సిమ్టమ్స్ చూసి అంటారు కదా, ఏ మరణానికి వీళ్ళు రోజుల దగ్గర పడ్డాయి అంటూ ఉంటారు. హాస్పిటల్కి వెళ్ళినా మరి ఐసీలో పెట్టినా తర్వాత వారు డాక్టర్స్ కూడా చెప్పేది ఏంటంటే ఇంకా ఏమీ లేదు, తీసుకెళ్ళిపోండి, వాళ్ళకి ఏం పెట్టాలో అది పెట్టేసేయండి అంటూ ఉంటారు. కొన్ని సందర్భంలో అసలు పెట్టినా తినలేని పరిస్థితి, మింగలేని పరిస్థితి, మరి చెంచాతో కూడా నీళ్ళు పోస్తూ ఉంటారు, నోరు తడుపుతూ ఉంటారు, అది కూడా గుర్త వేయలేకుండా మరి అంత సీరియస్ కండిషన్ లో ఉండగా వాళ్ళని చూసి అర్థమవుతుంది ఇంకా లాస్ట్ స్టేజ్ లో ఉన్నారు, ఇంకా చనిపోతారు, రోజులు మాత్రమే నీ చూసి వెళ్ళి వచ్చిన వారందరూ కూడా చెప్పుకుంటూ ఉంటాం. తర్వాత ఇంకా ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చింది అనేసరికి బలాక మాటలు మాట్లాడుతూ ఉంటారు కదండి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు వారికి తెలియదు, ఏదేదో మాట్లాడతారు. కొన్నిసార్లు ఒకదానికి ఒకదానికి పొంతలేని మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ సిమ్టమ్స్ అన్నమాట. అలాంటి టైంలోనూ ఇంటి వారు ఏం చేస్తారంటే దగ్గరే కాసుకుని కూర్చుంటారు, కనిపెడుతూ ఉంటారు. అబ్బా ఏం జరుగుతుందో, ఏ టైంలో ఎలా ఉంటుందో ఏంటో, మరి అమ్మ నాన్న ఏం చెప్తారో ఏంటో, మరి ఏం చివరిలోకి ఉన్నారు కదా, మరి ఈ టైంలో పరాకు మాటలు కూడా పోయి ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి ఇంకా కంటి చూపు మాత్రం ఎలాగా మిగిలిపోతుంది. ఇలాంటి టైం స్టేజ్, ఇలాంటి చివరి స్టేజ్కి వచ్చేసరికి మనం ఎదురు చూస్తాం, ఏం చెప్తారు, అమ్మ ఏం చెప్తుందో, నాన్న ఏం చెప్తారు, లేదా ఇదిగో వీళ్ళు మన బంధువులు ఏం చెప్తారు అనేసి అని ఆ బెడ్ దగ్గరే కూర్చొని కనిపెడుతూ ఉంటారు. ఇలాంటి ఆ లాస్ట్ మాటలకి, వాళ్ళ చివరి మాటలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తాం కదండి. అలాగే మరి కొంతమంది ఈ యొక్క క్రైస్తవ భక్తులు కూడా, కొంతమంది గొప్ప గొప్ప భక్తులు కూడా చనిపోక ముందు వాళ్ళు కూడా కొన్ని ఆ చివరి మాటలు మాట్లాడిన మాటలు రికార్డ్ చేసి అవి కూడా మరి బయటకు తెలియపరిచారు. దానిలో ఒకరు చూసుకుంటే విలియం కేరీ గారు. విలియం కేరీ ఆయన చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి, మనకు తెలిసిన విధముగా. ఆయన గురించి చెప్పుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకు అది సందర్భం కాదనుకోండి. భారతదేశంలోనే పరిచర్య చేసిన మిషనరీ ఆయన. అయితే ఆయన గురించి ఒక విషయం చెప్పాలంటే గుర్తుపరిచి, అయితే ఈయన చనిపోక ముందు చివరి మాటలో ఒక మాట పలికి ఆయన తెలియపరిచారంట, నేను చనిపోయిన తర్వాత డాక్టర్ విలియం కేరీ గురించి ఎవరు కూడా మాట్లాడద్దు. అంటే ఆయన గురించి చెప్పుకుంటున్నారనమాట. డాక్టర్ విలియం కేరీ గురించి ఎవరు కూడా మాట్లాడుకోవద్దు, కానీ డాక్టర్ విలియం కేరీ ఎవరి ద్వారా రక్షణలోనికి నడిపించబడ్డాడో ఆయన గురించి మాట్లాడండి అని తెలియపరిచారంట. గట్టిగా చప్పట్లు కొడదామా ఈ మాటను బట్టి? హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు చెప్తారండి ఈ మాట? అసలు విలియం కేరీ గారు అన్న మాట అది. అంటే నా గురించి, నా గొప్పతనాన్ని గురించి నేను ఎంత పరిచయం చేశాను, నేను దేవుని కొరకు ఏ ఏ కార్యాలు చేశానో, నేను చేసిన దేని గురించి కూడా మీరు మాట్లాడుకోవద్దు. దేని గురించి మాట్లాడతారంటే అసలు ఆ కార్యాలన్నీ చేయడానికి గల కారకుడు ఎవడు, అసలు ఎవరు నన్ను ప్రేరేపించారు, ఎవరు రక్షణలో నడిపించారు, ఎవరి ద్వారా నేను రక్షింపబడ్డానో ఆ రక్షకుడు గురించి మీరు ఏం చేయండి, మాట్లాడండి అనేసి అని ఆయన మాటలు తెలియపరిచారట. అట్లానే ఇంకా కొంతమంది గొప్ప గొప్ప భక్తులు మాట్లాడిన మాటలు కొన్ని ఉన్నాయి. అవన్నీ మనం ఇప్పుడు చెప్పడానికి సమయం సరిపోదనుకోండి. ఈ ఒక్క ఉదాహరణ మనం తీసుకుందాం. అయితే ఈ రెండవ మాట ఆయన పలకడానికి గల కారణం ఏంటి అని అంటే, ఆయనను సిలువ వేసిన సమయంలో రెండు ప్రక్కల కూడా ఇద్దరు బందిపోటు దొంగలను ఏం చేశారట, వారు సిలువ వేశారు. ఆ ఇద్దరిని రెండు వైపులా, కుడి వైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని సిలువ వేసినప్పుడు ఒకవైపు కుడి వైపు ఉన్న దొంగ పేరేమో డిస్మాసిస్, ఒక దొంగ పేరు డిస్మాసిస్. ఈయన గలిలయకు సంబంధించిన వ్యక్తి. అయితే రెండో యొక్క ఈ దొంగ పేరు ఏంటంటే గెస్టాసిస్. ఈయన యూదుడు. మొదటి దొంగ పేరేమో డిస్మాసిస్, రెండవ ఆయన పేరు గెస్టాసిస్. ఈ డిస్మాసిస్ అయిన ఆయనకు మరి అర్థం ఏంటంటే కృంగుతున్న సూర్యుని వైపు చూచుచున్నవాడు అని అర్థం. రెండవ గెస్టాసిస్ అనే యూదుడు ఈ యొక్క దొంగకు అర్థము ఏంటంటే కఠినపరచబడిన వాడు అని అర్థం. ఏంటట? కఠినపరచబడిన వాడు. వాస్తవానికి వారి పేర్ల ప్రకారమే వారి జీవితం కూడా ఉన్నట్లుగా మనం ఇద్దరిని కూడా మనము చూస్తున్నాం. అయితే ఇద్దరు కూడా చెరువు పక్కన ఉన్నప్పుడు ఆయనను సిలువ వేసి ఆయన ఎండలో మరి అట్లానే నిలబెట్టినప్పుడు అటు ఇటు నడుచుకుంటూ వెళ్తున్న ప్రజలు అదే సిలువ వేయండి, సిలువ వేయండి కేకలు వేసిన వారు అంటున్న మాట ఏంటంటే, నీవు దేవాలయమును పడగొట్టి 3 రోజుల్లో కడతానన్నావు కదా, అయితే నిన్ను నీవు ఇప్పుడు రక్షించుకోలేవా? క్రిందకు దిగు, నిన్ను నీవు రక్షించుకో అనేసి హేళన చేసే మాటలు మాట్లాడుతున్నట్లుగా మనకి ఇక్కడ తెలియపరచబడుతుంది. ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే రెండు ప్రక్కన నిలబడిన దొంగలు కూడా మరి ఆ యేసయ్యను ఏం చేస్తున్నారని హేళన చేసే మాటలు, గేలి చేసే మాటలే మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడిన సమయంలో మొదటిగా ఆయన అన్న మాటను మరి ఒక దొంగ ఏం చేశాడంటే జాగ్రత్తగా విన్నాడు. ఏంటి, ఎంత శ్రమలు పెట్టినా, ఎంత బాధలు పెడుతున్నా, చివరికి మరి ఆయనను ముళ్ళ కిరీటం పెట్టి దాని మీద రెల్లుతో గట్టిగా కొట్టినా, రక్తం కారుతున్నా, ఇంత చేస్తున్నా కూడా ఏంటి ఈ మాట మాట్లాడుతున్నాడు తండ్రి, వీరు ఏం చేస్తున్నారు, వీరికి వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అనేసి అని అంటున్నాడేంటి అనేసి అని ఒక దొంగ అయితే రియలైజ్ అయ్యాడు, తెలుసుకున్నాడు. తెలుసుకుని మరి అతను మనసులో అనుకుంటున్నాడు, నిజంగా ఇతను మామూలు వ్యక్తి కాదు, అనేసి అని నమ్మి విశ్వసించి ఈయనలో ఆయనను స్వీకరించుకొని ఆయనను చివరి సమయంలో మరి రక్షకుడుగా అంగీకరించినట్లు మనము చూస్తున్నాం. మరో వ్యక్తి అయితే, మరో దొంగ అయితే ఇంకా ఆ విషయాన్ని తెలుసుకోలేదు, కానీ మాటలు విన్నాడు, తెలుసుకోలేదు. అతను కూడా హేళన చేస్తూ మాట్లాడుతున్నాడు, నిన్ను నీవు నిజంగా నీవు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించలేవా అంటున్నాడు. అప్పుడు ఈయనలో ఉన్న గొప్పతనం ఏంటో, దేవునిలో ఉన్న గొప్పతనం ఏంటో ఆయన మాటల ద్వారా అర్థం చేసుకున్న మరో దొంగ అంటున్నాడు, నువ్వు ఏం చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు, అసలు ఆయన ఎవరో నువ్వు తెలుసుకున్నావా అన్నట్లుగా అతన్ని గద్దించి, మరో దొంగను గద్దించి అప్పుడు ఈయనంటున్న మాట ఏంటంటే, నేడు నీవు నీవు నన్ను ఏం చేయాలి, నన్ను నీవు జ్ఞాపకం చేసుకో యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోను అని ఆయనతో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. వెంటనే ప్రభు యేసుక్రీస్తు వారు అన్నారు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని సమాధానం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పాపులుగా ఉండగా మనల్ని రక్షించడానికి ఆయన మన కొరకు మరి తండ్రి చేత భూలోకానికి తన ప్రాణం అర్పించడానికి పంపబడినట్లుగా మనందరం కూడా నమ్ముచున్నాం. కనుక మరి ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చిన ఆయన తండ్రి చిత్తమే నెరవేర్చడానికి సమస్తమును కూడా ఆయన ఎంతో ఓపికతో ఓర్పుతో ఆయన మరి నిలబడినట్లుగా మనం చూస్తున్నాం. కనుక మరి ఆ టైంలో కూడా ఎవరిని దూషించక మరి ఆయన క్షమాపణ, తండ్రిని క్షమాపణ కోరి, రెండవదిగా ఇటు ఒక ప్రక్క దొంగ ఆయన ఏంటో తెలుసుకొని ఆయనను నమ్మి విశ్వసించి మరి ఆయనను వేడుకొనగా వెంటనే ఆయన నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని జవాబిచ్చారు. అంటే సిలువ పైన కూడా ఆయన ఒక రక్షణ కార్యక్రమాన్ని జరిగిస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. ఆయన భూమి మీదకి పంపబడినప్పుడు ఆయనకు ఆహారమును పానీయమును ఏమై ఉన్నదని తెలియపరిచారండి. నాకు ఆహారమై ఉన్నది, నాకు పానమై ఉన్నది అంటున్నాడు ఆయన. దేని గురించి? తండ్రి చిత్తము నెరవేర్చడమే నాకు ఆహారమై ఉన్నది, నాకు పానీయమై ఉన్నది. ఈ లోక సంబంధమైన ఆహార పానీయాల కొరకు అంతగా ఆయన తాపత్రయపడినట్లుగా మనము చూడటం లేదు. ఆయన అంటారు, తండ్రి చిత్తం నెరవేర్చడమే నాకు ఆహారమై ఉన్నది, పానీయమై ఉన్నది అనేసి అని అదే పని మీద ఆయన ప్రయాణం చేసుకుంటూ వెళ్ళినట్లుగా మనము చూస్తున్నాం. భూమి మీద ఉన్నప్పుడు అదే పని చేశారు. మరి ఆయన సిలువకు అప్పగించిన సమయంలో కూడా చివరి యొక్క రక్షణ కార్యక్రమాన్ని చేసినట్లుగా మనం చూస్తున్నాం. దొంగని రక్షించాడు ఆయన.
మరి నీవు నాతో కూడా పరదేశంలో ఉంది అంటే ఆ దొంగ పాపాలు క్షమించబడి ఆ దొంగ కూడా మరి పరదేశంలోకి వెళ్ళినట్టే కదండి, రక్షించబడినట్లే కదా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరి టైంలో కూడా రక్షణ కార్యక్రమాన్ని ఆయన పూర్తి చేసినట్లుగా, తండ్రి చిత్తాన్ని పూర్తి చేసినట్లుగా మనము గ్రహిస్తున్నాం. కనుక ఒక వచనం చదువుకొని నేను ముగుస్తాను. యెషయా గ్రంథము 53వ అధ్యాయం, 53వ అధ్యాయం 12వ వచనం చదువుకుందామండి.
కావున గొప్పవారి
కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టుదును, గనులతో కలిసి అతడు కొలసము విభాగించుకొనును. ఎలయనగా మరణమునందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను. అనేకుల పాపములు భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసెను. చూసారండి, ఇక్కడ ఆయన గురించి ఏమని రాయబడిందో, ఆయన చేయని నేరము ఒక అపరాధిగా ఎంచబడి, మరి ఒక దోషిగా ఎంచబడి, మరి ఒక పాపిగా ఎంచబడిన ఆయన మరి ఏ పాపం లేకుండా, ఏ నేరం లేకుండా మరి శిలువ మ్రాను పైన వేలాడబడుచు కూడా ఆయన పలుకుచున్న మాటలు క్షమాపణ కలిగిన మాటలు. చివరి మాట చూస్తే ఇక్కడ తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేశాను. ఎవరి గురించి అంట? తిరుగుబాటు చేసిన వారిని గురించి. ఆయనకు ఎవరైతే తిరుగుబాటు చేశారో వారిని గురించి అంటున్న మాట, తండ్రి మీరు ఏం చేస్తున్నారో, ప్రజలు తిరుగుబాటు చేశారు, బరబ్బాను విడుదల చేయండి, మాకు యేసు అనే వారినే ఏం చేయండి, సిలువకు అప్పగించండి. పిలాతు చాలా సార్లు అడిగాడు, మరి మీరేమంటున్నారు, బరబ్బాను విడుదల చేయాలి, మరి యేసు గురించి మీరేమంటున్నారు, యేసును తప్పకుండా సిలువ వేయాలి. అయితే ఆయన అంటారు, ఈయనలో ఏ దోషములు నాకు కనిపించడం లేదు కనుక నేను చేతులు కడుక్కున్నాను. చేతులు కడుక్కుని ఆయన మరి యేసుని వారికి అప్పగించినట్లుగా చూస్తున్నాం. అప్పుడు ప్రజలు అన్నారు కదా, ఈయన పాపము దోషము నువ్వు ఎలాగో చేతులు కడిగేసుకుంటున్నావు, అయితే ఆ దోషము ఆ పాపము మా పైన మా బిడ్డల పైన ఉండును గాకని ప్రజలు ఒప్పుకున్నట్లుగా చూస్తున్నాం. అందుకని యేసుక్రీస్తు అంటారు, యేసుక్రీస్తు వారు, అయ్యా అమాయకత్వంతో వీళ్ళు నన్ను గుర్తెరగక, నేను తెలుసుకోక, మరి మీరు అమాయకత్వంతో చేస్తున్న పనులను నువ్వేం చేయ తండ్రి, క్షమించు. అందుకని ఇక్కడ చివరిలో యెషయా గారి ప్రవచనం అండి ఇది. యేసుక్రీస్తు వారు మరి పుట్టక ముందు ప్రవచించిన ప్రవచనంలోనే వ్రాయబడి ఉన్నది. తిరుగుబాటు చేసిన వారిని గురించి ఏం చేశారంటే ఆయన విజ్ఞాపన చేసినట్లుగా చూస్తున్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, రెండవ ఒక మాటలో మనం చూస్తున్నట్లయితే విజ్ఞాపన చేసి మరి తండ్రికి అప్పగించి ఇక్కడ సహోదరుని ఎవరినండి, దొంగను కూడా ప్రభు యేసుక్రీస్తు వారు రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ మాట మనకు ఎలా తెలియబడుతుందంటే మరి ఇక్కడ భక్తుడు రాసిన పత్రికలో మన సారీ సువార్తలో ఉంది కదా, తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించని మొదటి మాట. రెండవదిగా అంటున్న మాట ఏంటంటే, నేడు నీవు నాతో కూడా, నేను ఎలాగో పరదైసుకు వెళ్తాను చనిపోయిన తర్వాత, నీవు కూడా సిలువకు అప్పగించబడ్డావంటే నీవు కూడా చనిపోతావు, నీవు కూడా నాతో పాటు ఎక్కడ ఉంటావు? పరదైసులో ఉంటావు. మరి ఈ దొంగకు వచ్చిన ఆధిక్యత మరో దొంగకు వచ్చిందంటారా? రాలేదు. ఇతను యేసును చివరి సమయంలోనూ గుర్తుపట్టాడు, ఈయనెవరో తెలుసుకున్నాడు, ఆ మాటల యొక్క విలువను గ్రహించాడు, సత్యమేంటో తెలుసుకున్నాడు. చనిపోకముందు ఆయనలో ఏమొచ్చిందండి? పశ్చాత్తాపం వచ్చింది. చాలా మంది మంచం మీద ఉండగా పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుంటారు. మరి ఏం చేశారు అవన్నీ కూడా తలుసుకుని క్షమాపణ కోరుకుంటూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిని క్షమించడంటారా దేవుడు? ఆ శిలువ మీద వేలాడుతూ మరి చేయని నేరమంటూ లేని దొంగ వేలాడబడినప్పుడు అతను యేసుని మొదటిగా దూషించిన తర్వాత ఉండగా ఉండగా ఆయనే నుండి వస్తున్న మాటలను వినిన వాడు గ్రహించాడు, ఆయన ఏంటో ఎవరో తెలుసుకున్నాడు. లేదు లేదు, ఇప్పటికైనా నేను ఏం చేయాలి, నేను మార్చబడాలి అని పశ్చాత్తాపడ్డాడు. హృదయంలో కన్నీరు కార్చాడు, ఏడ్చాడు. అప్పుడు ఆయన పాపాలు ఒప్పుకొని ప్రభు యొక్క క్షమాపణ కోరినట్లుగా చూస్తున్నాం. ప్రభు వారు కూడా ఆయన క్షమించి నీవు నాతో పాటు పరదేశంలో ఉంటావని రెండవ మాటను తెలియపరిచారు. కనుక ఈ రెండవ మాటను మనం ఇంతవరకు వివరించుకున్నాం. ఈ మాటను దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. మూడవ వారు సిద్ధపడండి వాక్యం చదవడం.